ప్రస్తుతం పాకిస్తాన్ పైన, పాకిస్తాన్ ఉగ్రమూకల మీద భారత్ పెద్ద ఎత్తున 9 ఉగ్రవాద శిబిరాలపైన దాడి చేసింది. ఇట్లాంటి సందర్భాల్లో దేశమంతా కూడా ఇవాళ హర్షం వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి. మరోవైపు ఆఫ్ఘనిస్తాన్లో కూడా సంబరాలు చేసుకుంటున్నటువంటి నేపథ్యం మనం చూస్తున్నాం. కానీ ఇంత జరుగుతున్నా పాకిస్తాన్ మాత్రం తన బుద్ధి బయట పెట్టుకుంటుంది. ఎవరైతే ఈ దాడుల్లో గాయపడినటువంటి ఉగ్రవాదులను కూడా ఇవాళ పాకిస్తాన్ అధికారులు వెళ్ళి మరీ పరామర్శించడం నిజంగా ఈ పాకిస్తాన్ వక్ర బుద్ధిని మరోసారి బయట పెడుతున్నట్టుగా స్పష్టంగా కనిపిస్తుంది. సో ఇట్లాంటి సందర్భాల్లో అసలు ఈ దాడులకు సంబంధించినటువంటి వ్యవహారంలో ఎట్లా జరిగింది, ఏం జరిగింది, మరి కొద్దిసేపట్లోనే ఆర్మీ అధికారులు మనకు వివరించే అవకాశం ఉంది. ఇట్లాంటి సందర్భాల్లో ఏ ఏ డ్రోన్లు వాడారు, ఎట్లాంటి క్షిపణులు వాడారు అనే అంశాల మీద మనతో పాటు మాట్లాడడానికి కాళిదాస్ రాజు, ఆర్మీ వెటరన్ మనతో పాటు జాయిన్ అవుతున్నారు. డిస్కస్ చేద్దాం. నమస్తే కాళిదాస్ రాజు గారు.
నమస్తే సార్. నమస్తే. జై హింద్, జై భారత్.
సార్ ముందు జై భారత్ సార్. ముందుగా ఈ ఉగ్రవాదుల దాడులకు సంబంధించి నరేంద్ర మోదీ ఏదైతే బీహార్ గడ్డ నుంచి ఒక హెచ్చరిక జారీ చేశారో, సో ఇవాళ నిజంగా దేశమంతా కూడా ఇవాళ సంబరాలు చేసుకుంటున్నటువంటి పరిస్థితి. operation sindoor పేరుతో నిర్వహించినటువంటి ఈ దాడులు ఏదైతే ఉన్నాయో స్పష్టంగా జస్టిస్ సర్వ్ అయిందంటూ కూడా గత రాత్రి తెల్లవారుజామున ఆర్మీ కూడా ట్వీట్ చేసినటువంటి నేపథ్యంలో యాజ్ ఏ ఆర్మీగా, అంటే ఆర్మీలో మీరు పనిచేసినటువంటి అనుభవం ఉంది కాబట్టి ఒక ఆర్మీలో పనిచేసినటువంటి సోల్జర్గా మీకు ఏమనిపిస్తుంది, ఏం సార్ మీ రియాక్షన్ ఏంటి?
ఇది మనమంతా ప్రతి ఒక్క భారతీయుడు గర్వించదగ్గ విషయం.
ఎస్.
మన జరిగినటువంటి అది పుల్వామా దాంట్లో ఎవరైతే ఉగ్రవాదులు ఉన్నారో దాంట్లో మన భారతీయ స్త్రీలకు యొక్క సింధూరాన్ని తుడిపివేయడం జరిగింది. అదే పంథాలో ఆయన మన ప్రధానమంత్రి మోదీ గారు మన కోసం మన భారతదేశం పైన చేసినటువంటి ఇది ఇలాంటి చర్యను మనం సహించేది లేదని చెప్పి చాలా తీవ్రంగా తన భావాన్ని వ్యక్తం చేశాడు. ఆ భావాన్ని ఈరోజు తన మాటలతో కాకుండా చేతల్లో కూడా చూపించినటువంటి విధి విధానం ఈరోజు మనకు కనిపిస్తా ఉంది. సో మన ప్రతి ఒక్క భారతీయుడు గారు గర్వించదగ్గ విషయం, హర్షం వ్యక్తం చేస్తూ పండుగ చేసుకోవాల్సిన విషయం. కానీ ఇది కేవలం
కానీ కాదు రాజుగారు, ఇక్కడ 1971 తర్వాత ఇవాళ మాక్ డ్రిల్స్ నిర్వహిస్తోంది కేంద్రం. ఇట్లాంటి సందర్భాల్లో మాక్ డ్రిల్స్ ఇవాళ 4 గంటలకు ఉన్నాయి అనుకున్నటువంటి సందర్భంగా అందరూ నిద్రలేచేసరికి ఎవరు ఊహించినటువంటి విధంగా పాకిస్తాన్ పైన ఒక తీవ్రమైనటువంటి దెబ్బ, ఉగ్రవాదుల డెన్స్ మీద, అంటే ఉగ్రవాదులు మరొకసారి కోలుకోలేనటువంటి దెబ్బ భారత్ తీసినటువంటి పరిస్థితి మనకు కనిపిస్తుంది. అంటే ఎటువంటి ఎయిర్ స్ట్రైక్స్ చేశారు అంటే మీరేం చెప్తారు?
అంటే దీనిపైన ఇది మనం యాక్చువల్లీ మనం పాకిస్తాన్ పైన, పాకిస్తాన్ మిలిటరీ పైన యుద్ధం కాదండి ఇది.
ఎస్.
కేవలము ప్రపంచం తెలుసుకునే ప్రపంచ దేశాలకు అన్ని తెలిసిన విషయ తెలిసే విధంగా కూడా ఇది కేవలం ఉగ్రవాదుల పైన దాడి మాత్రమే. మనం ప్రతి ఒక్కరు కూడా ప్రతి మన దేశంలో ఉన్న వాళ్ళు కాకుండా వేరే దేశాల్లో ఉన్న వాళ్ళు కూడా దీన్ని గమనించాల్సిన విషయం ఉంది. మోదీ గారు ఆ రోజే బీహార్లో అనౌన్స్ చేసినప్పుడు ఆయన చెప్పారు, దీని వెనక ఉన్న వాళ్ళను ప్రతి ఒక్కరిని ఉగ్రవాదులను ఒక్కరిని కూడా వదిలిపెట్టే ప్రసక్తే ఉండదు, తీవ్రమైన పరిణామాలు ఉంటాయని చెప్పి దానికోసమే వీళ్ళు మన వాళ్ళు ప్లాన్ చేశారు. మనకి ఈ రోజు మాక్ డ్రిల్ ఉంటుంది అనుకున్నాము. ఒకవేళ ఫ్యూచర్ లో మనం రాబోయే రోజుల్లో దాన్ని అటువైపు నుంచి అయితే ప్రతీకార చర్యలు ఉంటే దాన్ని ఎదుర్కోవడానికి ప్రతి ఒక్క మన భారతీయ పౌరులందరినీ అలర్ట్ చేసినటువంటి విషయం మాక్ డ్రిల్ అనేది. ఆ మాక్ డ్రిల్ ఇక్కడ కాకుండా వాళ్ళు పాకిస్తాన్ లో ఈ రోజు ఉదయం తెల్లవారుజామున చేసినట్టు అనిపిస్తుంది మాకు. సో ఉగ్రవాదుల దాడులు అనే ఉగ్రవాదులను తుదముట్టించడం మన ప్రథమ కర్తవ్యం ప్రపంచ దేశాలకు కూడా. ఈవెన్ ఇప్పుడు కూడా ఇందాక చైనా వాళ్ళు కూడా ఇదే అనౌన్స్ చేశారు, ఇజ్రాయెల్ కూడా ఇదే చెప్పింది. మనం చేసినటువంటి దాడులు మామూలు దాడులు కాదండి. ఈ దాడులు రైఫిల్ తో నుంచి స్కాల్ప్స్ అండ్ హ్యామర్ బాంబ్స్ ద్వారా మన వాళ్ళు చేయడం జరిగింది. సో ఇది దాదాపుగా వాళ్ళు ఇప్పుడు పాకిస్తాన్ వాళ్ళు కూడా చెప్పుకుంటున్నారు 30 మంది దాకా చనిపోయినారు దీంట్లో జరిగిందని చెప్పి. కానీ దాదాపుగా 100 మంది పైగానే ఉంటారు. అది కూడా మా మహూజ్ అజహర్ ఏదైతే ట్రైనింగ్ సెంటర్ ఉందో దానిపైన ఏకదం ఒకటేసారి 4 బాంబులను ఇది చేయడం జరిగింది, బ్లాస్ట్ చేయడం జరిగింది. సో అది రాడికల్ గ్రూప్ గా ఉంటూ దాన్ని ఇది చేయడం అనేది మనకు అత్యంత కీలకమైనటువంటిది. సో ఇలాంటివి రాబోయే రోజుల్లో కూడా జరుగుతాయి. కనుకనే ప్రతి ఒక్క మనం కూడా ప్రతి ఒక్క భారతీయుడు
కానీ ఇప్పుడు ఎయిర్ స్ట్రైక్స్ ఏదైతే జరిగిందో ఇవాళ భారత్ భూభాగం నుంచి చేశారు. మరోవైపు 5 స్థావరాలు POKలో ఉన్నాయి, 4 స్థావరాలు పాకిస్తాన్ గడ్డ మీద ఉన్నాయి. అంటే ఇంత ఖచ్చితత్వంగా ఏ సివిలియన్కి గాయపడకుండా, మరోవైపు ఆర్మీ టార్గెట్ చేయకుండా కేవలం టార్గెటెడ్ గానే ఎయిర్ స్ట్రైక్ జరిగినట్టు తెలుస్తుంది. అంటే ఇంత ఖచ్చితత్వంగా ఇంత టార్గెట్గా ఏ విధంగా సాధ్యమైనాయి ఆర్మీకి? అంటే అంతే ఇంత స్ట్రాటజికల్ ప్లానింగ్ ఏ విధంగా చేసి ఉండొచ్చు అంటే మీకేమనిపిస్తుంది యాజ్ ఏ ఆర్మీ వెటరన్గా?
సో ఏంటంటే ఈ విషయంలో మనం పూర్తి స్థాయిలో మనం చేయకుండా మనం ఇదైతుంది అంటారు. కానీ డ్రోన్స్ దీంట్లో కీలకంగా డ్రోన్స్ ను ఉపయోగించినట్లుగా మనకు సమాచారం అందింది. ఆ డ్రోన్స్ ద్వారా ముందుగానే ఆల్రెడీ మన వాళ్ళు రా టీం అక్కడ ఉంది. ఆ టీం వల్లనే మనకు పూర్తి సమాచారం అందినట్లు దాని ప్రకారంగానే మన భారత ఎయిర్ ఫోర్స్ సంబంధంగా మన ఆర్మీ మన డిఫెన్స్ వాళ్ళు దాన్ని ఇచ్చేసుకొని టార్గెట్ చేసుకొని చేయడం జరిగింది. అవి ఏమి ఉపయోగించారు, ఎలా చేశారు అనేది మనం ఇట్లా ఓపెన్ గా మాట్లాడుకోవడానికి కూడా ఇది ఒక సమస్య అవుతుంది కాబట్టి నేను ఒక వెటర్న్ గా నేను మాట్లాడడం జరుగుతుంది.
ఎస్.
సో ఏదైనప్పటికీ కూడా అద్భుతమైనటువంటి పర్ఫార్మెన్స్. కానీ చూడండి, మన సింధూర్ అనే ప్రధానమంత్రి గారు చేసినట్టుగా సింధూర్ అనే ఆపరేషన్ పేరు సింధూర్ అని ఇచ్చారు. దాన్ని కూడా డిఫెన్స్ వాళ్ళు దాన్ని ఓకే చేసి operation sindoor అని చేశారు. కారణం ఏంటంటే పుల్వామాలో
కానీ ఈ operation sindoor సక్సెస్ వెనకాల ఎవరి కృషి ఉంది? త్రివిధ దళాలన్నీ పార్టిసిపేట్ చేసినాయి. నరేంద్ర మోదీ రాత్రంతా కూడా వార్ రూమ్ నుంచి మానిటర్ చేశారు. అజిత్ దోవల్ ఎవరైతే అడ్వైజర్ ఉన్నారో ఆయన కీలకంగా వ్యవహరించారంటగా తెలుస్తోంది. ఏంటి ఎవరి కృషి అనుకోవాలి? లేకుంటే ఇన్ని రోజులు అంటే ఇప్పుడు కాసేపట్లో సిసిఎస్ మీటింగ్ మరోసారి ఉండబోతుంది, క్యాబినెట్ మీటింగ్ ఉండబోతోంది. ఇవన్నీ అప్డేట్స్ చూస్తూ ఉంటే ఏమనిపిస్తుంది? ఎవరి సక్సెస్ అనుకోవాలి ఇదంతా కూడా?
సార్, మన ప్రపంచ ప్రకృతిలో పంచభూతాలు ఉంటాయి సార్, పంచ మహాశక్తులు ఉన్నాయి. మనం కూడా మన దేశానికి ఐదుగురు పంచ మహాశక్తులు అని చెప్పి నేను అనుకుంటున్నాను. ఒకరు ప్రధానమంత్రి మోదీ నరేంద్ర మోదీ గారు, తర్వాత అమిత్ షా గారు, రాజ్నాథ్ సింగ్ గారు, అజిత్ దోవల్ గారు, తర్వాత జయశంకర్ గారు. వీళ్ళు మన భారతదేశానికి పంచభూత మహాశక్తులు అండి. సో దాంతో పాటు మనకున్నటువంటి ఈ గవర్నమెంట్ ఏదైతే ఉందో, ఇంతకుముందు 10 సంవత్సరాల కిందట ఉన్నటువంటి శక్తి సామర్థ్యాలు డిఫెన్స్ ఏదైతే ఉన్నాయో దానికంటే కూడా పదింతలు ఎక్కువగా మనం ఊహించని విధంగా, ఏ దేశము కూడా ఊహించని విధంగా అద్భుతమైనటువంటి ఆయుధాలతో అద్భుతమైనటువంటి మనం ఏం చేసినా కూడా ప్రపంచ దేశాలు మెచ్చుకునే విధంగా.
ఎస్. కానీ అద్భుత ఆయుధాలు మన వద్ద ఉన్నాయని మనం చెప్తున్నాం. మనం ఆర్మీని, డిఫెన్స్ ని చాలా స్ట్రెంగ్తన్ చేసుకునే దిశగా నరేంద్ర మోదీ గత 10 ఏళ్ళుగా అడుగులు వేస్తున్నారు. రఫేల్ యుద్ధ విమానాలు కూడా మనం సొంతం చేసుకున్నాం. ఇప్పుడు అదే రఫేల్స్ తోటి వాళ్ళ దాడులు చేసి, ఎయిర్ స్ట్రైక్స్ చేసి పెద్ద ఎత్తున ఉగ్ర మూకలు ఏదైతే ముష్కర మూకు ఉందో వాటిని అంతమొందించినటువంటి పరిస్థితి. కానీ పాకిస్తాన్ న్యూక్లియర్ బాంబ్స్ పేరుతోటి ఇప్పటికి కూడా మేకపోతు గాంభీర్యాన్ని ప్రదర్శిస్తున్నటువంటి పరిస్థితి కాదంటారా?
అవును, దాన్ని ప్రయోగించడానికి కొద్దిగా సమయం తీసుకుంటుంది. ప్రపంచ దేశాలు కూడా దాంట్లో ఇది చేసుకోవాల్సి వస్తుంది. అందుకే మనం ఏమంటున్నామంటే ఇప్పుడు ఇది ఈ దాడి ఏదైతే ఉందో ఇది పాకిస్తాన్ పైన, పాకిస్తాన్ మిలిటరీ పైన, సివిలియన్ పైన చేసింది కాదు, కేవలం ఉగ్రవాదుల పైన దాడి మాత్రమే అని మనం చెప్పుకుంటున్నాం.
ఎస్.
చేశాము కూడా, అదే చేశారు, మన వాళ్ళు చేశారు. సో మన ఉనికిని కూడా ఇప్పుడు వాళ్ళ ఉనికిని వాళ్ళు కొద్ది దూరం మన బార్డర్ దాటి కొద్ది దూరం వచ్చి డైరెక్ట్ గా మేము మోదీ గారికి చెప్పండి, మోదీకి చెప్పండి అన్నప్పుడు ఆ మోదీ అంటే ప్రధానమంత్రి మోదీ అంటే ప్రధాని మోదీ ఒక్కడే కాదండి, ప్రధానమంత్రి మోడీ ఒక్కడే కాదు, మన భారతదేశంలో ఉన్నటువంటి 140 కోట్ల మంది ప్రతినిధి ఆయన.
ఎస్. అవును.
మనందరికీ వాళ్ళు చేతావని ఇచ్చినట్లు లెక్క. సో ఆ చేతావని మనం నిలబెట్టుకోవాలంటే కంపల్సరీ మనము మనం ముందుకు వెళ్ళాల్సిందే. సో ఇదే కాకుండా రాబోయే
కానీ ఇవాళ జరిగిన ఎయిర్ స్ట్రైక్స్ తర్వాత కూడా పాకిస్తాన్ రిటాలియేట్ చేస్తామంటూ చెప్తున్నారు, ప్రతీకార దాడులకు పాల్పడతామంటూ కూడా వార్నింగ్ ఇస్తున్నారు. దీన్ని ఎట్లా చూడాలి?
అలాంటి సమస్య ఉండదు. ప్రతీకార చర్యలు అంటే మిగతా దేశాలతో కూడా మాట్లాడాల్సి వస్తది. అణ్వాయుధాలు వాళ్ళ దగ్గర ఉపయోగించాలంటే కొన్ని షరతులు ఉంటాయి. ఆ షరతులు వాళ్ళు కంపల్సరీ వాళ్ళు ఇది చేసుకోవాల్సి వస్తది. సో కానీ అలాంటి అవకాశం ఉండదు. సో కాబట్టి మనమంతా కూడా ఒకటే ఆలోచన. రాబోయే రోజుల్లో ఇంకొకటి ఏంటంటే మన దగ్గర విక్రాంత్ ఉండండి. ఇంతకుముందు నేనే నాకు తెలిసిన సమాచారం ప్రకారంగా, అంటే నాకు తెలిసిన అవగాహనతో ఏం చెప్తున్నా అంటే, కార్గిల్లో మనం భారత సైనికులు సైన్యంతో అంటే భూమిపైన మన సైనికులు అటాక్ చేశారు. మన కొద్ది రోజుల క్రితం ఎయిర్ అటాక్ చేసాం. దానికంటే ముందు కూడా మన ఏదైతే ఇది
అవును, బాలాకోట్.
బాలాకోట్లో చేసినటువంటిది. ఇప్పుడు నేవీ వాళ్ళు కూడా వాళ్ళు ఛాన్స్ అడుగుతున్నారు, మాకు కూడా అవకాశం ఇవ్వండి అని చెప్పి. సో అక్కడ విక్రాంత్ అనేది ఆల్రెడీ మన అది అక్కడ ఇది చేయడం జరిగింది.
అంటే మోహరించి రెడీగా ఉంది.
ఆ బార్డర్ లో ఉందండి అంటే అది విక్రాంత్. అది దాంతో నుంచి ఎన్ని విధాలు అల్టిమేట్ గా అది అల్టిమేట్ ఒక విక్రాంత్. అది భూమిపై నుంచి ఆకాశ గగనతలంలోకి, గగనతలంలో నుంచి ఇలాంటి ఉన్న ఆపరేషన్ చేయగలిగినటువంటి శక్తి సామర్థ్యం కలిగినటువంటి విక్రాంత్ రాబోయే 2-3 రోజుల్లో దాన్ని
కానీ విక్రాంత్ ఒకటే కాదు, బ్రహ్మోస్ మిసైల్ కూడా మన వద్ద ఉంది. దాదాపుగా 800 కిలోమీటర్ల ఒక రేంజ్ కూడా దానికి ఉన్నట్టుగా మన సొంతంగా ఉంది. సో ఇట్లాంటివన్నీ కూడా మన అమ్ముల పొదిలో ఇన్ని ఉన్న నేపథ్యంలో ఇవన్నీ కనుక మనం టార్గెట్ చేస్తే ఖచ్చితంగా పాకిస్తాన్ ఉండే అవకాశం కూడా లేదు. మొత్తం అంటే మొత్తం కడిగి పారేసినట్టుగా అవుతుంది. సో ఇంత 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 మనం పవర్ఫుల్గా స్ట్రెంగ్తన్గా ఉన్నప్పటికీ ఎందుకు ఇంకా మేకపోతు గాంభీర్యం పాకిస్తాన్కి?
అంటే మామూలు జనాలు మామూలు చెప్పాల్సిన పరిస్థితి వస్తుంది. సివిలియన్స్ కు వాళ్ళకు భయభ్రాంతులు కలిగించకుండేట్లుగా వాళ్ళు చేయాల్సి వస్తుంది. కాబట్టి వాళ్ళ దేశ ప్రజలను రక్షించుకోవడానికో వాళ్ళ పర్సనల్ గా ఉన్నటువంటి వాటిని కూడా రక్షించుకోవడానికి కోసము ఇలాంటి మాటలు వాడుతూ ఉంటారు మామూలు అవన్నీ. కానీ ఈసారి మాత్రం ఈసారి ఆయన తీసుకున్న నిర్ణయం ఎలాంటిదంటే మన భారతదేశానికి రాజనీతి ఎప్పుడైనా కానీ దేశ ఎవరైతే ఉన్నారో రాజకీయంగా కావచ్చు, దేశానికి ఎవరైతే గవర్నెన్స్ ఉందో వాళ్ళు కేవలం రాజకీయ తంత్రమే కాదని తెలియాల్సింది, యుద్ధ తంత్రం కూడా తెలియాలి. యుద్ధ తంత్రంలో మనకు పెట్టింది పేరు మనకు పురాతనంగా. అందుకే ఇంకోటి కౌటిల్యుడు బీహార్కి చెందినటువంటి వ్యక్తి, కౌటిల్య తంత్రం అంటారు, కౌటిల్య యుద్ధ తంత్రం అంటారు.
అవును.
ఆయన బీహార్ చెందినటువంటి వ్యక్తి పేరు. అక్కడి నుంచే మోదీ గారు కూడా అనౌన్స్ చేశారు, ఎవరిని వదిలిపెట్టము, ఇంచు ఇంచు కూడా వెతికి చంపుతామని చెప్పి. సో అలాంటి కౌటిల్య తంత్రంతో నుంచే ఇప్పుడు 16 రోజుల ముందు జరిగినటువంటి దానికి ఈ రోజు మనం మన బాంబులతో మోదీ గారి తరఫు నుంచి మోదీ గారే గుడ్ మార్నింగ్ చెప్పారు పాకిస్తాన్ ఉన్నటువంటి ఉగ్రవాదులకు. మేము ఉన్నాము అని, పూర్తి స్థాయిలో మేము ఉన్నాము, వాళ్ళకు అండగా భారతీయులకు ప్రతి ఒక్క పౌరునికి అండగా ఉండామని చెప్పి విధి విధానం ఉంది కాబట్టి. సో అందుకే ఎవరైతే మొన్న జరిగిన దాంట్లో ఆ ఆపరేషన్ అందుకే ఆయన పెట్టింది కూడా సింధూర్ అని పేరు పెట్టాడు. ఎందుకు పెట్టాడు అక్కడ సింధూర్ అంటే భారతీయ మహిళల యొక్క సింధూరాన్ని తుడిచినటువంటి వ్యక్తుల్ని దాన్ని అదే పేరుతో పిలిచి మళ్ళీ రక్తంతో నింపుదాము అని చెప్పి ఉద్దేశంతో సింధూరం నింపుదాం, భరతమాత సింధూరాన్ని మరోసారి మెరిపిద్దాం అనే ఉద్దేశంతో ఆయన పేరు తీసుకున్నాడు.
అవును.
చాలా అద్భుతమైనటువంటిది. ఆ మామూలుగా చూస్తే ఆ సింధూరం అనే దానికి కూడా చాలా పవర్ఫుల్ గా ఉంటది అనమాట. ఆ పేరు కూడా వింటూనే ఉన్న ఒక వేవ్స్ మనలో వస్తాయి.
అవును.
సో ప్రతి ఒక్క భారతీయుడు, ప్రతి ఒక్క ఉన్నటువంటి ఎవరైతే
సో ఖచ్చితంగా ప్రతి ఒక్క భారతీయ స్త్రీకి కూడా గౌరవం ఇచ్చే దిశగా ఇవాళ ఆపరేషన్ సింధూర్ ని భారత్ ఆర్మీ సక్సెస్ చేసినటువంటి పరిస్థితి.
Yes.
Thank you Kalidas Raju గారు. చూద్దాం భవిష్యత్తులో యుద్ధం ఖచ్చితంగా వచ్చే అవకాశాలు సూచనలే కనిపిస్తున్నాయా అనేది కూడా కొంత చర్చ జరుగుతోంది. సో మొత్తం మీద operation sindoor సక్సెస్ చేసి ఇవాళ పెద్ద ఎత్తున ఉగ్ర మూకలకు ఒకసారి దడ పుట్టించినటువంటి పరిస్థితి మనకు కనిపిస్తుంది. Thank you sir, join us. Thank you for joining with us. For more videos please watch hashtag.